నమస్తే దిస్ ఇస్ సౌర్య వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలాజీ గారు ఉన్నారు వారితో మాట్లాడతారు నమస్తే సార్ సార్ అమెరికాలోని అంటే మనం రెగ్యులర్ గా చర్చిస్తూ ఉన్నాం గన్ కల్చర్ పెరిగింది అలాగే ఇండియన్స్ మీద ఎక్కువగా అటాక్స్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి సో ఇది ఇంకా పెరుగుతూ ఉంది తప్ప ఎక్కడ కంట్రోల్ అయినట్టు కనిపించట్లేదు సో ఇండియాకి సంబంధించిన ఇండియన్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని ఆ దాదాపు ముగ్గురిని అనుకుంటాను హత్య చేశారు గన్తోని కాల్చి అని అలాగే చిన్న పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళు తప్పించుకున్నారు అని అంటున్నారు సో అసలు ఏం సార్ అంటే ఓవరాల్ గా ఏం జరిగింది అక్కడ అటాక్ చేశారు ఇది ఒక గవర్నమెంట్ సంఘటన అండి అంటే ఇండియన్స్ లో అమెరికాలో ఉండే ఇండియన్స్ లో వైలెన్స్ అయితే పెరుగుతా ఉంది రాను రాను ఈ మధ్యనే రెండు వేల ఇరవై ఐదు లో కూడా వాషింగ్టన్ లో ముగ్గురు ఫ్యామిలీ చనిపోయారు అట్లాగే అయ్యో వాళ్ళు పంతొమ్మిది నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారు మొన్న కూడా మనం ఒక మోటల్లో డ్రగ్స్ సెక్స్ రాకెట్ చూసాము రెడ్ కార్పెట్ ఇన్ అని ఒక మోటల్ నడుపుతూ భార్యాభర్తలు కలిసి నడుపుతూ వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు ఇలాగే అమెరికాలో ఇండియన్స్ క్రైమ్ లో ఉండడం కావచ్చు డొమెస్టిక్ వైలెన్స్ డొమెస్టిక్ వైలెన్స్ కూడా దాదాపు థర్టీ వన్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు అమెరికన్ ఇండియన్స్లో డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెరుగుతున్నాయని చెప్తున్నారు సో దీనికి కారణం ఏంటంటే వాళ్ళ మీద ప్రెజర్స్ పెరగడం వీసాలు లేకపోవడం డిపెండెన్సీ సో ఇలాగ రకరకాల కారణాలు డౌరీ ఇష్యూస్ కూడా ఉంటున్నాయి సో అటువంటి ఒక కేసే ఇది ఇది దారుణంగా భార్యను ముగ్గురు బంధువుల్ని చంపేసిన ఒక వ్యక్తి భార్యతో పాటు ముగ్గురు బంధువు భార్యను ముగ్గురు బంధువుల్ని చంపేశాడు లక్కీగా ముగ్గురు పిల్లలు వాళ్ళు సమయ స్ఫూర్తి ఉపయోగించి తప్పించుకొని ఒక షెల్ఫ్ లోకి వెళ్ళిపోయి దాక్కుని అక్కడి నుంచి అబ్బాయి పన్నెండేళ్ళు అబ్బాయి ఫోన్ చేసి పోలీసులకి తెలపడం వల్లనే సేవ్ అయ్యారు లేకపోతే ఆ ముగ్గును కూడా చంపేస్తుండే అవకాశం ఉంది పెద్ద సో ఇది ఎలా జరిగింది ఎందుకు జరిగింది పోలీసులు ఏం చెప్తున్నారు అనేది చూద్దాం ఇతని పేరు విజయ్ కుమార్ అండి ఫిఫ్టీ వన్ ఇయర్స్ ఇతని బ్యాక్ గ్రౌండ్ గానీ తన స్టేట్ నుంచి అక్కడికి వెళ్ళాడు కానీ తెలీదు సో విజయ్ కుమార్ అంటే మోస్ట్ సౌత్ ఇండియా ఉండే అవకాశం ఉంది తెలుగు కానీ కన్నడ గాని అలాగా కానీ మిగతా వాళ్ళ పేర్లు చూస్తే మేము డోగ్రా డోగ్రా అంటే మనకి గుజరాత్ అట్లా ఉండే అవకాశం ఉంది ఫార్టీ త్రీ ఇయర్స్ గౌరవ్ కుమార్ థర్టీ త్రీ ఇయర్స్ నిధి చాందర్ థర్టీ సెవెన్ ఇయర్స్ హరీష్ చాందర్ థర్టీ ఎయిట్ ఇయర్స్ సో ఈ నలుగురు చనిపోయింది గుజరాత్ లాగే అనిపిస్తుంది అదే ఉన్నారు ఈ నలుగురు చనిపోయారు సో ఏం జరిగిందంటే ఈ విజయ్ కుమార్ వాళ్ళ భార్య రిమోట్ వీళ్ళిద్దరు బాబు పన్నెండేళ్ల బాబు ముగ్గురు కలిసి అట్లాంటా నుంచి జార్జియా ఉండే లారెన్స్ విల్లేకి వెళ్ళారు ఆ రోజు వెళ్తున్నప్పుడే వాళ్ళిద్దరు మధ్య గొడవలు జరుగుతున్నాయి కలిసి బంధువులు ఇంటికి వెళ్ళారు ఆ బంధువుల్లో ఈ ముగ్గురు గౌరవ్ కుమారు నిధి చందర్ హరీష్ చందర్ వీళ్ళు ముగ్గురు షేరింగ్ ఫ్లాట్ లో ఉంటున్నారు ముగ్గురు కలిసి వాళ్ళు ఒక ఇల్లు తీసుకొని దాంట్లో ఉంటున్నారు అక్కడికి వెళ్ళారు వీళ్ళిద్దరు భార్య బాబు అక్కడ వాళ్ళకి ఆ నిధి చందర్ వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఏడు ఏళ్ళు ఒక పాప పేరు ఏడు ఒక పాప పదేళ్ళు సో వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ ముగ్గురు మొత్తం ఐదు మంది అక్కడ ఉన్నారు వీళ్ళు బంధువులు కాబట్టి ఆ నైట్ అట్లాంటి నుంచి ఈ లారెన్స్ విల్లేకి వెళ్ళారు లారెన్స్ విల్ అంటే అక్కడ బ్రూక్ ఫోర్ కోర్ట్ అంటారు థౌజండ్ బ్లాక్ అక్కడ వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళారు అయితే ముందు నుంచే వీళ్ళు ఆర్గ్యుమెంట్స్ గొడవలతోనే వెళ్ళారు వెళ్ళినాక కూడా అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు నైట్ డిన్నర్ అయింది ఆయనకు కూడా మళ్ళీ డిన్నర్ తర్వాత మళ్ళీ గొడవలు స్టార్ట్ అయ్యాయి ఈ గొడవల్లో వాళ్ళు కూడా బంధువులు కాబట్టి వాళ్ళు కూడా మేబీ వైపు బంధువులు అయినొచ్చు ఆ ఇన్వాల్వ్ అవ్వడం మొదలు పెట్టారు అలా అలా ఏమైందంటే రాత్రి అరౌండ్ టూ థర్టీ అంటే ఎర్లీ మార్నింగ్ అనుకోవచ్చు సో ఆ టైం లో ఇతను సడన్ గా ఇతను దగ్గర గన్ ఉంది సో గన్ను తీసి ముందుగా భార్యను చేశాడు తర్వాత వాళ్ళు అడ్డుపడేసరికి వాళ్ళని కూడా కాల్చిస్తారు వాళ్ళు కకావికలై పరిగెత్తుంటే ఇల్లంతా తరిమి వాళ్ళని కూడా కాల్చారు ఈ పిల్లలు చూసి భయపడారు అందులో కొడుకు పన్నెండేళ్ళుగా కాబట్టి అబ్బాయి కొంత నాలెడ్జ్ ఉంది దాంతో మిగతా ఇద్దరు పిల్లలు చూసుకొని అబ్బాయి షెల్ఫ్ లోకి వెళ్ళిపోయి అల్మార్లో వేడి పెట్టుకున్న లోపల దాటుకున్నాడు అయితే పోతూ పోతూ అబ్బాయి ఫోన్ తీసుకెళ్ళారు సో దాని వల్ల ఏమైందంటే అబ్బాయి ఇదంతా జరుగుతున్నప్పుడు ఫస్ట్ భయం టెర్రర్ అయిపోయారు టెర్ర అయిపోయి ఏం అర్థం కాదు తర్వాత కొంత తేరుకొని ఏం చేయాలని మామూలుగా అమెరికాలో నైన్ వన్ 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 అని ఎమర్జెన్సీ సర్వీస్ అన్నిటికి ఎలర్ట్ అవుతారా అన్నిటికి కలిపి అదే ఉంటది సో నైన్ వన్ ఫోన్ చేసి ఇలాగా ఇక్కడ ఏరియా టైర్ చెప్పారు పైగా అక్కడ వాళ్ళకి లొకేషన్ వచ్చేస్తుంది వాళ్ళ స్క్రీన్ మీద లొకేషన్ వస్తుంది అలాగే ఏం జరిగింది అంటే ఇట్లా మా ఫాదర్ కాల్ చేస్తున్నాడు ఎంతమంది నలుగురు ఉన్నారు మొత్తం మేము ముగ్గురున్నాము అని చెప్పారు సో వాళ్ళు ఇమీడియట్గానే వచ్చారు అప్పటికే విజయ్ కుమారు పారిపోవడం మొదలుపెట్టాడు కుమార్ కారు ఉంది కానీ వాళ్ళ కారులో కాకుండా అతను నడిచి వెనక ఉన్న కొంత దాని ఏమంటారు ఊడ్స్ అంటారు కదా చెట్లు ఉన్నాయి ఆ ఊడ్స్ లేకి పారిపో పారిపోయాడు అయితే పోలీసులు వచ్చారు ఫస్ట్ చూసి అక్కడ ఎవరైనా బతుకున్నారా అని చూసారు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి కానీ అప్పటికే నలుగురు ప్రాణాలు పోయినాయి ఎందుకంటే మల్టిపుల్ గా కాల్చాడు ఒక్కసారి ఒక్కొక్కరిని చాలా సార్లు కాల్చాడు సో అలాగా చనిపోయారు వాళ్ళు దాంతో వాళ్ళు సెర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టి తన ఓడ్స్ లో నుంచి పట్టుకున్నారు ఈ పిల్లల్ని కూడా సేవ్ చేశారు పిల్లలకి ఫిజికల్ గా మాత్రం ఏం కాలేదు కానీ గ్రామ గ్రామాలకి వెళ్ళిపోయారు వాళ్ళు పురాంతం అయిపోయి మాట్లాడలేని పరిస్థితి ఈ విజయ్ కుమార్ కూడా ఒక షాటర్ అయిపోయాడు అతను కోపంలో కానీ మెంటల్ స్టేబిలిటీ కరెక్ట్ గా అతను కూడా మెంటల్ గా ఏం మాట్లాడే పరిస్థితి లేదు సో వాళ్ళైతే ఇంకా కంప్లీట్ గా ఎంక్వైరీ అయితే లేదు కేసులు అయితే పెట్టారు ఫస్ట్ డిగ్రీ మాటలు సెకండ్ డిగ్రీ మాటలు తర్వాత ఫస్ట్ డిగ్రీ క్రూయాలిటీ టూ చిల్డ్రన్ సెకండ్ డిగ్రీ క్రూయాలిటీ వాళ్ళ వాళ్ళ చట్టం ప్రకారం కేసులు అయితే పెట్టారు గిన్ గిన్నెట్ కౌంటీ పోలీస్ డిపార్ట్మెంట్ అంటారు జీసీపీడీ ఆ జీసీపీడీ పోలీసులు కేసులు పెట్టి అతను అరెస్ట్ చేశారు పిల్లల్ని ఈ లోపల అక్కడ చైల్డ్ కేర్ వాళ్ళు సైకాలజిస్టులు అక్కడ అమెరికాలో సిస్టమ్ వేరే రకం ఉంటది కదా కౌన్సిలింగ్ అవన్నీ ఇస్తా ఉన్నారు ఈ లోపల వీళ్ళు బంధువులకు కూడా ఇంటిమేట్ చేశారు సో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ కూడా అక్కడ ఉన్నారు వేరే పక్కన సో వాళ్ళు వచ్చి పిల్లల్ని వాళ్ళు తీసుకెళ్లారు ప్రజెంట్ సో కేసు అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇప్పటికి కూడా ప్రధాన కారణం ఏం తెలియదు ఆమె చాలా ఈ మెమూడోగ్రా హౌస్ వైఫ్ చాలా మంచిది చాలా కామ్ గా ఉంటది అదని కూడా బంధువులు చెప్తున్నారు ఇతను కూడా అక్కడ టెక్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాడు కానీ వాళ్ళిద్దరి మధ్య గొడవలు అయితే ఉన్నట్టుగా మిగతా వాళ్ళకి పెద్దగా తెలియదు అని చెప్తున్నారు అక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడే చాలా మంది గొడవలు ఉంటే తెలియదు అట్లాంటిది ఇంకా అమెరికాలో మోర్ ఇండిగ్యువేటెడ్ సొసైటీ కాబట్టి అక్కడ పైకి బాగానే ఉంటారు కానీ లోపల ఫ్యామిలీస్ లో ఏం గొడవలు జరుగుతున్నాయో బయట తెలిసే అవకాశం తక్కువ సో అలాగే వీళ్ళకి మేజర్ గా ఫైనాన్షియల్ గొడవలే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు ఎక్కువగా ఫైనాన్షియల్ గొడవలే అని చెప్తారు ఎందుకంటే అక్కడ పోయేదే డబ్బు సంపాదించడానికి కాబట్టి అక్కడ ఇప్పుడు ట్రంప్ వచ్చినాక ఈ పార్ట్ టైం జాబ్స్ ఇవన్నీ కట్ అయిపోయినాయి పార్ట్ టైం జాబ్స్ వీసాలు లేకుండా జాబ్స్ కానీ ఇవన్నీ కట్ అయిపోవడం వల్ల ఫ్యామిలీస్ మీద ప్రెజర్ పెరిగిందని చెప్తున్నారు అవును అంటే వాళ్ళ మీద ఇప్పుడు ఒక ఇద్దరు జాబ్ చేసేవాళ్ళు ఒకరే చేయాలి అలాగే అమెరికాలో ఈ మధ్య కాలంలో దాదాపు పది లక్షల పైన ఉద్యోగాలు కూడా పోయినాయి అందులో ఇండియన్స్ కూడా చాలా మంది ఉద్యోగాలు పోయినాయి సో ఈ ప్రెజర్ అంతా పడడం దాని వల్ల ఇది ఆ మధ్య కూడా మన హైదరాబాద్ అమ్మాయిని వాళ్ళ ఎక్స్ రూమ్మేట్ చంపేశారు డబుల్ కోసం సో అలాగా ఫైనాన్షియల్ ప్రెజర్స్ అనే వాళ్ళు పెరగడంతో గొడవలు పెరుగుతున్నాయి రెండోది ఏంటంటే గన్ కల్చర్ ఇక్కడ జార్జియా రాష్ట్రంలో అంటే అక్కడ రాష్ట్రాలను బట్టి లాస్ ఉంటాయి ఈ జార్జియా మామూలుగా అయితే వేరే రాష్ట్రాల్లో గన్ కప్లై చేస్తే వెయిటింగ్ పీరియడ్ అవి ఉంటాయి లైసెన్స్ ఇవ్వాలా లేదా ఎంక్వైరీ ఇక్కడ అవేమి లేవంట అందుకు అప్లై చేసి ఇమీడియట్ కొనుక్కొని వెళ్ళిపోవడమే సో అలాగా ఉందంట సో అది పర్మిషన్ లాస్ అలా ఉండడం వల్ల పర్మిట్ కూడా అవసరం లేదు ఎవరైనా పోయి కన్ను కొనుక్కోవచ్చు ఐడి కార్డు చూపించిందా సార్ ఏజ్ లిమిట్ ఉంటుంది సో అవి కాకుండా మామూలుగా గన్ అనమాట జార్జియా అందువల్ల అమెరికాలో సంవత్సరానికి దాదాపు నలభై వేల మంది చనిపోతున్నారు సింపుల్ గా ప్లానింగ్ కూడా అక్కడ షూట్ చేసేస్తే అయిపోయింది సో మనకి ఇప్పుడు మామూలు కోపం మనం గట్టిగా అరుస్తాం లేదంటే సట్టు పట్టుకోను దుర్తుపట్టుకోను కొట్లాడడం జరుగుతుంది గన్ను కాల్ చేయడం సో అది బాగా పెరిగింది సో ఇండియన్స్ లో కూడా ఈ కల్చర్ ఇప్పుడు పెరుగుతుంది ఎందుకంటే ఈజీగా ఉంది రీసెంట్ గా మన హైదరాబాద్ లో కూడా జరిగినాయి సో అలాగా ఇప్పుడు